హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య గుంతకల్ నియోజకవర్గమైనటువంటి కసాపురంలో శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఎన్నికలు జరపాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. అభ్యర్థుల మేరకు, సంఘ సభ్యుల యొక్క అభ్యర్థన మేరకు యునానిమస్గా అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారిని ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అధ్యక్షుల వారిని కోనూరు సతీష్ శర్మ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి హెచ్కే మనోహర్ రావు గారు కర్నూలు, అదేవిధంగా పులిపాక ప్రసాద్ గారు కోశాధికారిగాను ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్యలు అందరూ కూడా, సభ్యులందరూ, రాష్ట్ర సమైక్య సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి వాళ్ళ వాళ్ళ దీంతో తెలపడం జరిగింది. ఇక్కడి నుంచి 2 సంవత్సరాలు, 25, 26, 27 అయిపోయేదాకా కూడా 22 సంవత్సరాలు పూర్తిగా వాళ్ళే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారిగా కొనసాగేటట్లుగా ఏకగ్రీవంగా బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య సభ్యులందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. జై బ్రాహ్మణ్! జై బ్రాహ్మణ్! జై జై బ్రాహ్మణ్!
నుంచి వచ్చాను. ఈ రోజు ఇక్కడ ఈ గుంతకల్లు కసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానంలో జరిగినటువంటి మా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సర్వసభ్య సమావేశం మరియు ఎన్నికల ప్రక్రియ ఈ రోజు జరిగింది. ఈ ఎన్నికల ప్రక్రియ ప్రధాన పరిశీలకులుగా శ్రీ శాస్త్రి గారు, నేను వ్యవహరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఎన్నికల ప్రక్రియలో అందరు సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఇన్ని సంవత్సరాలు, గత 15 సంవత్సరాలుగా దీన్ని ఒక తాటిపై తీసుకొచ్చి అతని తెలివితేటలతో, శక్తి సామర్థ్యాలతో ఈ స్థితికి తీసుకొని వచ్చి ఇంత ఉన్నత స్థితిలో నిలబెట్టినటువంటి ఈ సంస్థకి శ్రీ కోనీరు సతీష్ శర్మ గారే సరైన అధ్యక్షులని చెప్పి భావించి అందరూ కూడా ఏకగ్రీవంగా ఆయన్ని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత శ్రీ కర్నూలు హెచ్కే మనోహర్ గారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకుంటూ మన కోశాధికారిగా పొన్నూరు పులిపాక ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు ఎలక్షన్స్ అన్ని కూడా ఎవరికి వారందరూ కూడా ఏకగ్రీవంగా మనస్ఫూర్తిగా సభ్యులను ఎన్నుకొని వారికి భవిష్యత్తులో దీన్ని మంచి పదంలో నడిపించి ఉన్నత స్థాయిలో దీనికి ఆంధ్రప్రదేశ్లో ఒక పేరు ప్రఖ్యాతులు తేవలసిందిగా ప్రార్థిస్తూ ఈ రోజు ఈ కార్యవర్గం 2 సంవత్సరాల వరకు ఇలా కొనసాగుతుంది. ఇది ఈ రోజు జరిగిన కార్యక్రమం.
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, ఈ రోజు నుంచి మన దుర్గాప్రసాద్ గారు గత 4 సంవత్సరాలుగా దగ్గర దగ్గర ఎలక్షన్స్ లేకుండానే 2 పర్యాయాలు కంటిన్యూషన్ వారినే తీసుకొచ్చాం.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
వారు కరోనా టైంలో కానీ ఇప్పుడు ఎలక్షన్ టైంలో కానీ అందరినీ జాతిని ఐక్యత చేసి అందరినీ ఒక దశ దిశగా చూపించి అందరికీ నేనున్నానని ఒక భరోసా కలుగజేసినటువంటి వ్యక్తి. ఆయన ఎన్నో ఆయన సొంత నిధుల నుంచి కూడా ఎందరికో ఎంతో సహాయం చేసినటువంటి వ్యక్తి. తర్వాత ఆయన అందరినీ కలుపుకొని సతీష్ శర్మ గారు కానీ వారు కానీ ఒక అన్నదమ్ముల్లాగా ఈ రోజు వరకు కలిసిపోయి దాన్ని మనోహర్ గారితో పాటు ముగ్గురు కూడా దీని సంఘాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. అందుకని వారి అనేక కార్యక్రమాలు అవన్నీ ఉన్నాయి. పైగా ఏంటంటే ఇంకా దీన్ని ముందు తీసుకెళ్లే ఊహల్లో వారు కూడా దీనికి వేరే కొన్ని దానికి ఉంది. వారికి సర్వదా మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు 10 కాలాలు ఆయురారోగ్యాలతో వారి సేవలు అందిస్తూ మాకు ఉండాలని చెప్పి మాకు అండదండగా ఉండాలని ప్రార్థిస్తున్నాను.
గుంతకల్ నియోజకవర్గంలోని కసాపురం పుణ్యక్షేత్రంలో ఈరోజు ఆదివారం రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. సభకొచ్చిన ప్రతి ఒక్క సభ్యులు కూడా వారి యొక్క ఏకగ్రీవాన్ని ఎన్నిక చేస్తూ కోనూరు సతీష్ శర్మ గారిని అధ్యక్షులుగా, అదేవిధంగా మనోహర్ రావు గారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా ప్రసాదరావు గారిని, పులిపాక ప్రసాదరావు గారిని ఎన్నుకోవటం జరిగింది. రాష్ట్రంలో గడిచిన 15 సంవత్సరాలుగా బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ప్రధాన కార్యదర్శిగా ఉంటూ బ్రాహ్మణుల సంక్షేమం కోసం అహర్నిశలు ఎంతో కృషి చేశారు కొన్నూరు సతీష్ శర్మ గారు. అదేవిధంగా గడిచిన 4 సంవత్సరాలుగా అధ్యక్షులుగా ఉన్న సత్యవాడ దుర్గాప్రసాద్ గారు గతంలో రాష్ట్రంలో ఏ అధ్యక్షుడు చేయనంతగా చేయడం జరిగింది. పేద బ్రాహ్మణ మహిళలకు కుట్టు మిషన్లతో పాటు కరోనా టైంలో కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి జిల్లాలో పేద బ్రాహ్మణుల సంక్షేమానికి వారు కృషి చేశారు. మొత్తం పైన ఈరోజు ఈ నూతన రాష్ట్ర కమిటీ కార్యవర్గానికి మొత్తం రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి వందలాది మంది బ్రాహ్మణ మహిళా సోదరి సోదరీమణులు వచ్చి ఏకగ్రీవంగా కోనూరు సతీష్ శర్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య 209/1984 సర్వసభ్య సమావేశాన్ని ఇవాళ ఈ గుంతకల్లు పట్టణం కసాపురం దేవస్థానంలోని వాసవి కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడికి దాదాపుగా 200 మంది మా సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిధులు, అలానే మెంబర్షిప్ డ్రైవ్ సభ్యులందరూ కూడా హాజరైనటువంటి ఈ సమావేశంలో అజెండా అంశాల ప్రకారం జరిగినటువంటి విషయాల ప్రకారం భాగంగా మేము 2 తీర్మానాలని, 3 తీర్మానాలు, అధ్యక్షుల వారు ఒక తీర్మానం, ఎన్డీఏ ప్రభుత్వంలో ఏదైతే బ్రాహ్మణ సామాజిక వర్గానికి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ప్రతి ఒక్కరికి కూడా అన్ని దేవాలయాల్లో బ్రాహ్మడికి ప్రాధాన్యం కల్పిస్తూ ఎన్డీఏ గవర్నమెంట్ ఆర్డినెన్స్ జారీ చేసి జీవో ఇచ్చిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానాన్ని తెలియజేసింది. అలానే సమాఖ్య పరంగా కూడా సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి నుంచి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఇవాళ రీజనల్ కోఆర్డినేటర్స్, పార్లమెంటు కోఆర్డినేటర్లు, అలానే అసెంబ్లీ స్థాయి కోఆర్డినేటర్ల వ్యవస్థని రూపొందించడానికి తీర్మానం ప్రవేశపెట్టాం. ఆ తీర్మానాన్ని కూడా సభ్యులు ఆమోదించారు. దాంతోపాటు ఈ యొక్క కమిటీకి సూపర్ పవర్స్తో ఒక అడ్వైజరీ స్టీరింగ్ కమిటీ చైర్మన్, ఒక 6 మెంబర్లను అని తీర్మానం తీసుకోవడం జరిగింది. దాంట్లో మరి గతంలో 6 సంవత్సరాల పాటు ఏదైతే ఈ సమాఖ్యకు అధ్యక్షుడిగా వహిస్తూ కష్టకాలంలో కూడా ఈ సమాఖ్యకు వెన్నుదన్నుగా ఉంటూ ఆర్థిక పరమైన అంశాలు అలానే ఇతర అంశాలతో పాటు కూడా సమాఖ్యను ముందుకు నడిపించిన సత్యవాడ దుర్గాప్రసాద్ గారిని ఏదైతే ఆ అడ్వైజరీ కమిటీ చైర్మన్గా మేము నియమించుకోవటం జరిగింది. కమిటీలో 6 సభ్యులు ఉంటారు. ఒకళ్ళు రంగనాథ శర్మ గారు, రెండో వాళ్ళు ఏఎల్ఎన్ శాస్త్రి గారు అనంతపురం, అలానే తిరుపతి నుంచి శేషగిరిరావు గారు, కడప నుంచి బండాత్మకూరు సుదర్శన్ శర్మ గారు, అలానే బిపిఆర్ శాస్త్రి గారు, కేవీఎల్ఎన్ రామచంద్రమూర్తి గారు ఇది మా కోస్తా నుంచి. ఈ 6 ప్లస్ ఒక చైర్మన్ ఆధ్వర్యంలో ఆర్థికపరమైన అంశాలు, క్రమశిక్షణ పరమైన అంశాలు, సమాఖ్య ఒక ముందు రాబోయే 2 సంవత్సరాల్లో ప్రభుత్వాలకు కానీ ప్రతిపక్షాలకు కానీ ఈ బ్రాహ్మణుల యొక్క ఉనికిని మరింతగా మా 4% దామాషా ప్రకారం మాకు రావాల్సినటువంటి ఈ నిష్పత్తిని మేము పెంపొందించుకో విధంగా ఈ సమాఖ్య ముందుకెళ్లాలని ఇవాళ తీర్మానం చేసుకోవడం జరిగింది. అలానే 10 సంవత్సరాలుగా నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. నాపై నమ్మకంతో నాకు అవకాశం కల్పించినటువంటి సభ్యులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ నేను నాకు చేతనైనంత సేవ చేస్తానని, అలానే సమాఖ్యలో ఎవరన్నా వ్యతిరేకంగా ఒకరిద్దరు వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా నా వరకుగా నేను కలుపుకుపోవడానికి ప్రయత్నిస్తాను తప్ప ఎవరిని నేను సమాఖ్య నుంచి దూరం చేయనని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలానే ఈ రోజున జరిగినటువంటి సమావేశంలో యాక్చువల్గా ఎన్నిక, సెలక్షన, ఎలక్షన్ అనే దానికి పోతే సెలక్షనే జాతి పట్ల ఒక మంచి ఉద్దేశం ఉంటుంది అని పెద్దలు శేషగిరిరావు గారు, శాస్త్రి గారు, అలానే ఇతరత్ర సభ్యులు, ఇతర జిల్లాల సభ్యులు కూడా తెలియజేయడంతో యాక్చువల్గా ఒక ప్రపోజల్ అనుకోవడం జరిగింది. ఆ ప్రపోజల్ ఏంటంటే, నేను ప్రెసిడెంట్గా నేను కోనూరు సతీష్ శర్మ, ప్రధాన కార్యదర్శిగా మొన్నటి వరకు కోశాధికారిగా విధులు నిర్వర్తిస్తున్న హెచ్కే మనోహర్ రావు గారు, అలానే 25 సంవత్సరాలుగా సమాఖ్య సభ్యుడిగా వివిధ హోదాల్లో పనిచేసిన కార్యనిర్వాహక కార్యదర్శి పులిపాక ప్రసాద్ గారిని కోశాధికారిగా, ఈ 3 ప్రతిపాదనల్ని సభ్యుల ముందు ఉంచడం జరిగింది. మాపై నమ్మకం పెట్టి వారు ఆమోదించిన సందర్భంలో వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.